ధన్యవాదాలు తెలుస్తూ నేను ఈ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇక్కడ సిట్టింగ్ పార్లమెంట్ మెంబర్ బండి సంజయ్ గారు ఉండగా మాకు టికెట్ ఇవ్వడంలో పరిష్కారం టికెట్ నిర్ణయించడం వల్ల డిలే అవ్వడం కారణంగా పదిహేను వందల కైనే మాకు తెలిపించి అయినా కానీ మా మంత్రి గారు ఎమ్మెల్యేలు ఈసీసీ స్థాయి నాయకులు బీసీసీ స్థాయి నాయకులు మండల స్థాయి నాయకులు గ్రామ స్థాయి నాయకులు అన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని టీ ట్వంటీ ఎలాగైతే క్రికెట్ ఆడతామో ఆ స్టైల్లో అత్యంత రాకెట్ స్పీడ్లో మేము కాన్స్టిట్యూన్సీ లెవెల్ మీటింగ్ పెట్టుకొని మండల లెవెల్ మీటింగ్ పెట్టుకొని మరియు రెండు మూడు ముఖ్యమంత్రి ప్రోగ్రాంలు ప్లాన్ చేసినాము తాను ఒకటి హుజురాబాద్లో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది రెండులో ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది చాలా పెద్ద సంఖ్యలో జనం వచ్చినారు కానీ ముఖ్యమంత్రి గారు ఆయన షెడ్యూల్ కొంచెం డిలే కావడంతో ఆయన గంటలు కొంచెం లేట్గా రావడం జరిగింది పబ్లిక్ కొంతమంది వెళ్ళిపోయేటప్పటికీ ఆయన చాలా సక్సెస్ ఉండడం జరిగింది మూడో సభ తెగల్లో పెట్టుకుంటే రక్తులకు సహకరించడం సహకరించడం కోరడంతో ముఖ్యమంత్రి గారి షాపర్ లేకుండా ఉంది ఆ సభను క్యాన్సల్ చేసుకోవాల్సింది తర్వాత మేము కరీంనగర్ చరిత్రలో ఎన్నడూ జరగని రీతిగా ఒక రోజు చేసినాము డెబ్బై వేల మందిలో ఆ రోజు వెయ్యి మంది కళాకారులను బ్రహ్మాండంగా ఈ మొత్తం క్యాంపెయిన్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారెంటీ ప్రజలను చేరి ఇంకా పెద్దగా ఇచ్చే గ్యారంటీ కూడా తప్పకుండా పార్టీ ఎరవేరుస్తారన్న నమ్మకంతో ప్రజలు మాకు ముద్దెత్తున ఆదరణ మేము చేసే ప్రతి కార్యక్రమంలో వాళ్ళ వాళ్ళు హోల్ హ్యాటెడ్గా రిసీవ్ చేసుకుంటూ బ్రహ్మాండంగా బ్రహ్మా రంగ పట్టడం జరిగింది మేము ఈ ఎలక్షన్ జరిగిన మీరు క్యాంపెయిన్ జరిగిన మీరు పోలింగ్ ఖచ్చితంగా మేము ఈ సీటు గెలవబోతున్నాము ఇక్కడ బయట రకాలుగా ఆయన గ్రామాలు ఆయన ఈమె కాంగ్రెస్ పార్టీ గ్యారెంటీ చేసిన వాటి మీద ప్రజలకు నమ్మకంతో మేము ఆ క్యాంపెయిన్ ఎదురు ప్రజలకు ప్రజలు వర్చువల్లీలో పదిహేను రోజులలో పద్దెనిమిది లక్షల ఓటర్ల సంఖ్యలో దాదాపులో నేను రెండులో పదిహేను లక్షల ఓటర్లను డైరెక్ట్గా నడవడం జరిగింది ఈ సభల ద్వారా ఇన్ని సభలు నలభై మండలాలలో నిర్వహించిన సభలు ఆరు మున్సిపాలిటీల్లో నిర్వహించిన సభలు ఆర్లో నిర్వహించిన ముఖ్యమంత్రి గారి సభలు ఇవన్నిటి ద్వారా దరిదాపు పదిహేను నుంచి పద్దెనిమిది లక్షల ఎలక్షన్ ఎక్కువ డైరెక్ట్గా కలిసి వారి కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతుంది బీజేయాల ఎంత పెద్ద శైలి చెప్పడం ప్రజలు ఎక్కడ కూడా ఏదైతే మాత్రం చిన్న వాళ్ళు ఆల్వేస్ వెల్కమింగ్ స్మైల్ ఫోన్ లేకుండా మరికుంటూ ఈరోజు తప్పకుండా గెలిపిస్తామని చెప్పడం జరిగింది నేను ఒక్కొక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తాను పుట్టర్లందరికీ మా లీడర్లందరికీ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ మా ఎక్స్ఎమ్ఎల్ఏలకు మా ఎమ్మెల్యేలకు మా మంత్రి గారు పొన్నమ్ టాటర్ గారు ఆయన ప్రెస్పీ తీసుకునేందుకు ఆయనే మొత్తం ఇస్లామాబాద్ నియోజకవర్గంతో పాటు ఏడు నియోజకవర్గంలో ఆయనే సర్వేషన్ సహా మొత్తంగా తిరిగి రోడ్ ఆయన కలగ మంచి ప్రయత్నం భయంకరమైన పోడినము తప్పకుండా బలవాలు మాట్లాడుకుంటాము తప్పకుండా మీరు పంపించి Yeah, am